మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర మండలం జిన్గారాల, బస్వయ్యపల్లి, లక్ష్మీపల్లి, హజ్జిలాపూర్ గ్రామాలలోని కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి చెల్లా వంశీచంద్ రెడ్డికి మద్దతుగా దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 15 ఆగస్టులోగా 2 లక్షల రైతు రుణమాఫీ చేస్తామన్నారు. ప్రజలు ఎవరు కూడా కరెంటు బిల్లులు కట్టరాదన్నారు. రాష్ట్రంలో అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కావున అభివృద్ధి పనులు చేయాలన్నా మా వల్లనే సాధ్యమవుతుందన్నారు. కావున బీఆర్ఎస్, బీజేపీ మాయమాటలు నమ్మొద్దని, చెయ్యి గుర్తుకు ఓటు వేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చెల్లా వంశీచంద్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సమక్షంలోని బీజేపీ, బీఆర్ఎస్ పార్టీ నుంచి భారీగా కాంగ్రెస్ పార్టీలోకి చేరటం జరిగింది.
అందరూ దయచేసి ముందరికి వెళ్ళాలి. అందరూ ఫాస్ట్గా నడవాలి. హలో.
జోగి నారాయణ, అర్జున్ చంద్రయ్య.
కావలి నాగరాజు, బోయ లక్ష్మయ్య, పలుసు బాలయ్య, పలుసు ఆంజనేయులు, పాతమాల మన్యం.
జినగరాల ప్రజలు, మా నియోజకవర్గ ప్రజలు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి ఓటేసిర్రు, మన వంశీచంద్ రెడ్డిని గెలిపించిర్రు. కాబట్టి మా నియోజకవర్గానికి ఒక 10 ఇండ్లు ఎక్కువ అన్నా, మా ఊరికి జినగరాలకు 10 ఇండ్లు ఎక్కువ అని అడిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆలోచన చేయండి. అదేవిధంగా పెన్షన్లు కూడా ఎన్నికల తర్వాత కొత్త పెన్షన్లు ఇవ్వబోతా ఉన్నాం. రేషన్ కార్డులు ఆల్రెడీ రెడీ అయినాయి. ఎన్నికలు అయిన రేషన్ కార్డులు ఇవ్వబోతా ఉన్నాం. మీ అందరి దగ్గర ఈరోజు అధికారంలోకి వచ్చిన 2 రోజుల్లోనే ఆర్టీసీ బస్సులలో మహిళలు ఉన్నారు. ఇక్కడ మహిళా తల్లులు, ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కల్పించడం, ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకొచ్చినాం. ముఖ్యంగా ఈరోజు 200 యూనిట్ల కరెంటు వరకు ఉచితంగా ఇస్తున్నాం. మీరు ఎవరు కూడా కరెంటు బిల్లులు కట్టాల్సిన అవసరం లేదు. నేను ఆల్రెడీ అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. నాకు తెలిసి మీరు ఎవరు కూడా కడతలేరని అనుకుంటున్నా. ఎవరైనా అధికారులు వచ్చి మీకు కరెంటు బిల్లు కట్టండి అని అడిగితే మీరు ఒకటే చెప్పండి, మా ఎమ్మెల్యే గారు చెప్పిర్రు, కరెంటు బిల్లు ఆల్రెడీ ప్రభుత్వం మాఫీ చేసింది, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కరెంటు బిల్లు మాఫీ చేసిర్రు 200 యూనిట్ల వరకు, మేము కట్టాల్సిన అవసరం లేదని చెప్పేసి బాజాప్తగా అధికారులకు చెప్పాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా 500 రూపాయల సిలిండర్ ఇస్తున్నాం. ఖచ్చితంగా అది కూడా అమల్లోకి వస్తుంది. ఎన్నికల కూడా అయినప్పుడే మీకు ఆ సిలిండర్ కూడా సార్లు వచ్చిన ఆ మధ్యకాలంలో వచ్చినప్పుడు మా సీను, విక్రము, శివ, అదేవిధంగా మన రాజాలన్న అందరూ, ప్రతాప్ రెడ్డి అందరూ పోయి ఆ మొత్తం చూపించారు. ఊరంతా చూపిస్తే చాలా ఊర్ల చాలా మటుకు గుడిసెల ఇండ్లు ఉన్నాయి. గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చింది తప్ప బీఆర్ఎస్ వాళ్ళు వచ్చినాక ఈ కారు గుర్తోడు 10 ఏళ్ళ అధికారం నుండి ఒక్క ఇల్లు కూడా ఇయ్యలే. కానీ నేను మీకు హామీ ఇస్తున్నా, మొదటి ఏడాది ఎన్నికలు అయిపోయినప్పుడే చేస్తలేము. గుడిలో దేవుడు ఉండాలి, భక్తి మన మనసులో ఉండాలి తప్ప బీజేపీ వాళ్ళ దేవుని తీసుకొచ్చేసి రోడ్ల మీద తీసుకొచ్చి రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు. కోయిల్ సాగర్ నుంచి చౌదరిపల్లి వాళ్ళకి నీళ్లు తీసుకొస్తున్నాము. ఆ నుంచి మీకు కూడా నీళ్లు తీసుకొచ్చే బాధ్యత నాది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. వచ్చే ఈ ఏడాది పూర్తయ్యే లోపు కాలువలు పూర్తి చేసి మీ ఊరికి కూడా నీళ్లు ఇచ్చడానికి నేను శాయశక్తుల ప్రయత్నం చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కొత్తగా ఒక రిజర్వాయర్ కూడా ప్లాన్ చేస్తున్నాం. ఇక్కడనే మన్నెంకోట దగ్గర కొత్తగా రిజర్వాయర్ చౌదరిపల్లి చెరువుకు నీళ్లు నింపి ఆ నుంచి ఆ రిజర్వాయర్కు నీళ్లు తీసుకుపోయి అక్కడ నుంచి మన్నెంకోట దగ్గర రిజర్వాయర్ కట్టి అక్కడ నుంచి నీళ్లు తీసుకొచ్చేసి బసవాయిపల్లి, లక్ష్మీపల్లి, వేముల, చక్రాపూర్ రైతులందరూ కూడా రుణాలు తీసుకొని కట్టలేని పరిస్థితులలో ఇబ్బందులు పడతా ఉన్నారు. వాళ్ళని దృష్టిలో ఉంచుకొని ఈరోజు మన ముఖ్యమంత్రి గారు, మన గౌరవ ముఖ్యమంత్రి, మన పాలమూరు బిడ్డ రేవంత్ రెడ్డి గారు ఆగస్టు 15వ తారీఖు లోపు 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తానని కూడా మనకు హామీ ఇచ్చిన విషయం మీకు అందరికీ కూడా తెలుసు. నేను కూడా మీకు మాటిస్తున్నా, ఆగస్టు 15వ తారీఖు లోపు 2 లక్షల రుణమాఫీ ఖచ్చితంగా చేసి తీరుతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము శాంక్షన్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ సంవత్సరం 30 ఇండ్లు, వచ్చే సంవత్సరం 30 ఇండ్లు, ఇట్లా 5 సంవత్సరాల కాలంలో దాదాపు 150 ఇండ్లు మీ గ్రామానికి మేము ఇయ్యబోతా ఉన్నామని కూడా, ఇండ్లు ఇయ్యబోతా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అవే కాకుండా ముఖ్యంగా ఈ గ్రామంలో చాలా మంది రైతులు ఉన్నారు. రైతు రుణమాఫీ కోసం ఎదురు చూస్తా ఉన్నారు. ఖచ్చితంగా మన ముఖ్యమంత్రి, మన పాలమూరు బిడ్డ ఆల్రెడీ చెప్పడం జరిగింది, ఆగస్టు 15వ తారీఖు లోపు రైతు రుణమాఫీ చేసి తీరుతామని చెప్పేసి మీకు అందరు కూడా హామీ ఇచ్చిర్రు. హామీ ఇచ్చిన విధంగానే నేను కూడా మీకు హామీ ఇస్తా ఉన్నా, ఎమ్మెల్యేగా, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేగా మీకు ఆగస్టు 15వ తారీఖు లోపు 2 లక్షల రుణమాఫీ కూడా ఖచ్చితంగా చేసి తీరుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా పెన్షన్లు కానీ, రేషన్ కార్డులు కానీ, ఇతరత్ర ఉద్యోగాలు ఏవైనా సరే కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుంది. రేపు పొద్దున రాబోయే రోజుల్లో ఎన్నికల